కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం పెరికపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్సును ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి చొరవతో మా గ్రామానికి బస్సు రావడం చాలా సంతోషంగా ఉందని కాంగ్రెస్ యూత్ జిల్లా నాయకులు ముత్యాల మల్లేష్ యాదవ్ అన్నారు. గత ప్రభుత్వంలో హుస్నాబాద్ నుండి హుజూరాబాద్ మా గ్రామాల మీదుగా వెళ్లే బస్సును తీసివేయడం, దీంతో ప్రయాణించడం చాలా కష్టతరమైందని అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో బస్సును ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు.
మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చొరవతో మా గ్రామ ప్రజలకు అందుబాటులోకి ఈ బస్సును తీసుకురావడం జరిగింది. మరి యొక్క మా గ్రామ ప్రజల తరఫున మరియు మా యొక్క కార్యకర్తలు, నాయకులు, లీడర్లు వీళ్ళందరికీ కూడా మాకు సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. మేము మంత్రి గారి దృష్టికి ఈ బస్సు సౌకర్యం అనేటువంటి విషయాన్ని గెలవగానే తీసుకుపోయినాం. అప్పుడే తక్షణమే స్పందించి మాకు ఈ బస్సును శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఇటు ఉన్నటువంటి రూట్ క్లియరెన్స్, రోడ్డు ఏదైతే ఉందో అది క్లియరెన్స్ సరిగా లేక ఇబ్బందులు ఎదురైనాయి. దాన్ని కూడా ఆ సమస్యను మేము క్లియర్ చేయడం జరిగింది. తర్వాత ఈ బస్సు ఒక గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది. ఈ రోడ్లు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జులు కానీ వాటన్నిటిని కూడా మా ప్రాంతాన్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేసినటువంటి సందర్భం ఉంది. కానీ మంత్రి గారు గెలవగానే ఆ సర్వాపేట బ్రిడ్జ్ని కానీ లేకపోతే ఇటు ఉన్నటువంటి రోడ్డును కానీ త్వరితగతిన మరమ్మతులు చేయించి మాకు బస్సు శాంక్షన్ చేసినందుకు మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి మా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
చిరుకుల వాగా చెప్పు, చిరుకుల వాగా.
ఈ బస్సును మా గ్రామ పంచాయతీ పరిధిలోని ఆడపడుచులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని దీని యొక్క ఆవశ్యకతను పెంచే విధంగా వాళ్ళందరూ కూడా ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళకి ఇంకా ముందు కూడా మంత్రి గారి దగ్గర నుంచి వెళ్ళి ఏవైనా సమస్యలు ఉన్నట్టు అయితే మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల సమస్యలను కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. వారికి ఎప్పుడు అందుబాటులో ఉండి అన్ని విధాలుగా సహకరిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.